దేవతలారా, నన్ను నిందించకండి. శరణు కోరిన వారిని వదిలేస్తే నన్ను ఎవరూ రక్షించరు. ఇలా చేసిన వారి పొలంలో వర్షాకాలమైనా వర్షం పడదు, పొలంలో విత్తనాలు మొలకెత్తవు. అట్లాంటి వ్యక్తి హోమం చేసినా దేవతలు స్వీకరించరు. అతను తిన్న తిండి వంటబట్టదు. దానం వృధా అవుతుంది. అతడు చేసిన ఏ పని ఫలితాన్నివ్వదు. స్వర్గలోక భ్రష్టుడు అవుతాడు. ఆ కాలంలో అతని సంతానం మరణించడం. అట్టివాని తల్లిదండ్రులు నరకప్రాప్తి పొందుతారు. ఈ విషయాలన్నీ తెలిసి తెలిసి నేను శచీదేవిని అప్పగించలేను అంటాడు బృహస్పతి. ఈ క్లిష్ట పరిస్థితిలో బృహస్పతి నహుషుని వద్దకు వెళ్లి వ్యవధి కోరామని ఒక సలహా ఇస్తాడు. ఆ సలహా మేరకు శచీదేవి Nahushudi వద్దకు వెళ్లి, ఓ స్వర్గాధిపతి, నేను పతివ్రతను, ఇంద్రునే పతిగా నమ్ముకున్నదాన్ని, నా పతి జాడ ఇంతవరకు తెలియరాలేదు. ఇటువంటి సమయంలో నీ వద్దకు రావడం సముచితం కాదు. నాకు వ్యవధి కావాలి, అనుగ్రహించు అని వేడుకుంది శచీదేవి. నహుషుడు ఆలోచించి, ఇష్టపడి వచ్చినప్పుడు ఏలవచ్చు, ఇష్టం లేనప్పుడు సబబు కాదు అని వ్యవధి అంగీకరించాడు. బృహస్పతి ముల్లోకాలను దేవేంద్రుని ఉనికి కోసం జల్లెడపడుతున్నాడు. ఇంద్రునికి అగ్ని సన్నిహితుడు, అందుకని అగ్నిని ఇంద్రుని జాడ కనుక్కోమని ఆదేశిస్తాడు. సరేనని అగ్ని అతలసుతలాది లోకాలు వెతికాడు, కాని జాడ తెలియరాలేదు. నా ప్రయత్నం విఫలమైంది గురువర్యా, ఒక్క జల ప్రదేశంలో తప్ప అన్ని చోట్ల వెతికాను అన్నాడు అగ్ని. దానితో సంతృప్తి చెందని బృహస్పతి ఆ జల ప్రదేశంలో వెతకమని సూచించాడు. అదేవిధంగా అన్వేషించిన అగ్నికి పద్మ సరోవరంలో పద్మనాళంలో దాగి ఉన్న దేవేంద్రుని కనుగొన్నాడు. అప్పుడే అక్కడకు వచ్చిన బృహస్పతి ఉబ్బి తబ్బిబ్బైపోయాడు. ఇదంతా చూస్తున్న Vishnu, దేవతలారా, దిగులుపడకండి, దేవేంద్రుడు క్షేమంగా ఉన్నాడు. నేను ఆదేశిస్తే వృత్రాసురుని సంహరించాడు. ఇప్పుడు మీరంతా యాగాలు చేయండి. దేవేంద్రుని బ్రాహ్మణ హత్యా దోషం పోయి అతనికి మళ్లీ దేవేంద్ర పదవి దక్కుతుంది. నహుషుడు తాను చేసిన ఆకృత్యాల వల్లే నాశనం అవుతాడు అని చెప్పాడు Vishnu. Vishnu చెప్పినట్టే దేవతలు, ఋషులు యాగాలు చేశారు. దేవేంద్రుని బ్రహ్మ హత్యాదోషం నశించింది. వెనువెంటనే దేవేంద్రుడు అమరావతి చేరాడు. కాని అక్కడ నహుషుడిని చూసి అతని తేజస్సు ముందు నిలవలేకపోయాడు. మరల పద్మవనంలోకి వెళ్లిపోయి తామర తూడులో దాక్కున్నాడు. శచీదేవి దిగులు పడింది. భర్త ఆచూకీ తెలియక ఉపశృతి అనే రాత్రి దేవతను ఆరాధించింది. ఆ దేవత సహాయంతో వెతుకుతూ తామరతూడులోని ఇంద్రుడిని చూసి రమ్మని బ్రతిమాలింది. తను పడ్డ కష్టాలను ఏకరువు పెట్టింది శచీదేవి. శచీదేవి మాట విని ఇంద్రుడు బయటకు వస్తాడా?
శచీదేవి పడ్డ ఇబ్బందులు విన్న ఇంద్రుడు ఏమంటాడు? తనను తాను రక్షించుకోవడానికి ఏమి చేస్తుందో సరళ భాషలో ప్రతి బుధవారం, శనివారం చిన్ని ఆశ ఛానల్ మీ ముందుకు తెస్తోంది. Nahushudi.